హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి లడ్డూలు చేస్తున్నానండి. జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తానండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు ఇలా పచ్చి కొబ్బరి తురుముకొని పెట్టుకున్నాను. దీనికి 3/4 కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లమైనా షుగర్ అయినా మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే మనకు హెల్దీ కదండి, అందుకే నేను బెల్లమే యాడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కడాయి పెట్టాను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇదే నెయ్యిలో కొబ్బరి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు దీనికి. లైట్గా వేగితే సరిపోతుందండి. మనకు స్మెల్ అనేది పచ్చి వాసన వస్తుంది కదండి, ఇలా వేయించుకుంటే ఆ స్మెల్ అనేది ఉండదండి. అలాగే కొబ్బరి మనం చుట్టేటప్పుడు, లడ్డూలు చుట్టేటప్పుడు బాగుంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. ఇందులో మనం బెల్లం వేసుకుందామండి. ఇందులోనే వేసుకుందామండి. దీనికి పాకం పట్టాల్సిన అవసరం ఏముండదు, ఇలాగే వేసుకోవాలి. ఇందులోనే మెల్ట్ అయిపోతుందండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మనకు మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని ఇలా లో ఫ్లేమ్లోనే కరిగించుకోవాలండి. ఇది ఎప్పుడు కూడా మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా పూర్తిగా బెల్లం అంతా మెల్ట్ అయింది కదండి. ఇందులో మనం ఇప్పుడు కొన్ని కాజు వేస్తున్నానండి. నేను ఇలా నలగొట్టుకొని ఇలా వేస్తున్నానండి. మనకు తింటుంటే అలా అలా మనకు పంటికి తగులుతుంది కదండి, అందుకని నేను వేసాను. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇలాచి పౌడర్ వేద్దామండి. అలాగే ఇంకొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఇది కొద్దిగా దగ్గర పడాలండి, అప్పుడే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కలపకుండా వదిలేయకూడదండి, అలా వదిలేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కింద. అందుకని ఇలా ఎప్పుడు కలుపుతూనే ఉండాలండి. ఇందులోనే మనకు పాకం అనేది రెడీ అవుతుంది.
ఇలా మనకు సపరేట్ అవుతుంది కదా అండి గిన్నె నుండి. ఇలా అవుతున్నప్పుడే మనకు ఇది రెడీ అవుతుందని మనం గుర్తుపెట్టుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం గిన్నె నుండి మనకు సపరేట్ అవ్వాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ అయిందని అర్థం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎవరైనా చేస్తారండి, రాని వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకునేటటువంటి రెసిపీ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయిందండి. చూసారు కదా, ఇంతేనండి. మనకు ఇలా అంటుకోవాలి. ఇలా చూడండి, ఇలా రావాలండి. ఇలా వచ్చినప్పుడు మనకు పర్ఫెక్ట్ అయిందని అర్థం చేసుకోవాలి. మీకు డౌట్ ఉంటే చేతిలో వేసుకొని ఉండ వస్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే అయిందండి. నేను స్టవ్ కట్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను తీసుకున్నాను. ఇది కొద్దిగా చల్లారాలండి, ఎందుకంటే మనం గట్టిగా బాగా వేడిగా ఉన్నప్పుడు చేసినామనుకో మనకు చెయ్యి అయితే అంటుకుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండలు రావాలండి. ఇలా వచ్చినప్పుడు మీకు పర్ఫెక్ట్ అని అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చెయ్యి అయితే బాగా కాలిపోతుందండి అంత వేడిగా ఉంటే. సో కొద్దిగా చల్లారాకనే మనం ఇలా ఉండలు చేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేనైతే చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఉండలు చేస్తాను. అబ్బా, చెయ్యి అయితే కాలుతుందండి, కానీ మీకు చూపించాలి కదా, ఎలా వస్తుందో మీకు కూడా అర్థం కావాలి కదా. తెలియని వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకుంటారండి. ఇది అంత బాగుంటుంది, చేయడం ఈజీయే, తిన్నా కూడా అంతే పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుందండి. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. నేనైతే నాకు చేయడం వచ్చు కాబట్టి నేను ఇలా వేడి మీదనే చేస్తున్నాను అండి. మీరు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే చేయండి ఫ్రెండ్స్. బొబ్బలు వచ్చే అవకాశం ఉంటుందండి చేతులకి, అందుకని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి. ఇది ఎన్ని రోజులైనా కూడా మనకు నిల్వ అయినా ఉంటాయండి, అస్సలు వేస్ట్ కావు ఇవి, పాడే ఛాన్సే లేదండి. ఇవి అంత బాగుంటాయి. ఒక ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే చేసుకుంటున్నాను చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇవి చేశానండి. నేను తక్కువనే తీసుకున్నానండి, ఎందుకంటే మీకు చూపించడం కోసమే నేను ఇలా తక్కువ పౌడర్ తీసుకున్నాను అండి, ఇది కొబ్బరి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని కొత్త రెసిపీలతో మేము ముందుకు తీసుకొస్తాను నేను. Okay friends.